Welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా, ఇట్లా పద, మిట్టకు పద, నియర్ ములకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. చూడండి, అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. చూడండి, రెండో ఈత ఒకటి, తొలిసూరు ఒకటి చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఇది ఇంకా ఒక 10 రోజులు టైం ఉంది. చూడండి, రెండో సూలు కానీ మూడో సూలు కానీ ఉండొచ్చు. చూపి పళ్ళు. చూడండి, అయితే బాగుంది. ఇంకా ఒక 10 రోజులు టైం ఉంది. ఇట్లా పద, 10 రోజులు టైం ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఎన్ని వచ్చింది ముందీత? ముందు 9 9 పిండిందంట. ఆవు మంచి వరుస అంతా బాగుంది. ఏం 9 10కేం భయం ఉండదు. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఇటు రౌండ్ వేసుకురా. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. అటే బా. HF మంచి క్వాలిటీ ఇది. చూడండి, రెండు పళ్ళు తరుపు ఒకటి చూపిస్తా అట్లే. ఇది ఒక 10 రోజులు టైం ఉంది. రెండే పళ్ళు. ఇట్లా పదా, ఇట్లా పోయి ఇట్లా మళ్ళీ పైకి పోదు. చూడండి, రెండు పళ్ళు హోలిస్టిన్ రెడీ ఉంది. ఇంకా వారం 10 రోజులు టైం ఉంది. ఇట్లా పైకి పోదా. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. తొలిసూరికి ఒక 7-8 పాలు వస్తుంది. 7-8 పాలు వస్తుంది. నువ్వు పళ్ళు చూపి, పళ్ళు చూపి అట్లే.
లేచిండేనా?
పద. చూడండి, ఇది రెండు పళ్ళు హోలిస్టిన్. ఎవరికైనా కావాలంటే రెండో ఈత ఒకటి, తొలిసూరు ఒకటి ఉన్నాయి. చూడండి, దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. పెట్టేయ్. హోలిస్టిన్ బ్రీడ్. చూడండి, రెండు పళ్ళు ఒకటి, కొత్త కడ ఒకటి, రెండు ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. మొలక చెరువు దగ్గర లేదా మదనపల్లి దగ్గర వస్తుంది, అన్నమయ్య జిల్లా. ఇది రెండో సూలు కానీ మూడో సూలు కానీ ఉండొచ్చు. ఇది ఒక 10 రోజుల టైం ఉంది. మంచి క్వాలిటీలో రైతులకి ఇది బాగా మేసేటివి. Thank you friends.